తుతు ఎరా బండి ఆగింది?
ఆగలేదండి, ఆపారు.
ఆపారా? ఎవరి మీద బండి ఎక్కిస్తావా?
లేదండి.
పునర్ బండి కింద పడ్డా?
అబ్బే లేదండి.
మరి ఎందుకు బండి ఆపావు?
కనుక్కోమంటారా?
నువ్వు వద్దు ఆగు, నువ్వు అసలు లేగ్గడు, నేను కనుక్కుంటాను. లిఫ్టా?
కాదండి.
కూరగాయలు అమ్ముతున్నావా?
కాదండి.
చందాలా?
కాదండి.
ఓహో, అడుక్కునేవాడువా?
చిచి కాదండి.
మరి ఎవడరా నువ్వు?
నా పేరు తెక్కలండి. మాది ఈ ఊరేనండి. నేను రాజుగారి రైస్ మిల్లో పనిచేస్తానండి. నెలకి ఎలా లేదన్నా ఓ 10,000 సంపాదిస్తానండి. మా మిల్లు పనిచేస్తున్న దొరక మన అదిలా చూస్తుందండి.
ఇదంతా నాకెందుకు చెప్తున్నావు?
మీరే కదండి చెప్పమన్నారు.
ఇదంతా కాదు, బండి ఎందుకు ఆపి ముందే చెప్పు.
అదేనండి, మీరు బావగారింటికి వెళ్ళేది?
అవును.
పెళ్లి చూపులకేనండి?
అవును.
పెళ్లి కొడుకు ఎవడండి?
మనమే.
అయితే మా వాడు మీతో కొంచెం మాట్లాడాలండి.
మీ వాడా? వాడెవడు?
చేతల్లో రాజండి. క్యారెట్లో కృష్ణుడండి. పేరు కృష్ణరాజు అండి. అందరూ కిట్టు అని పిలుస్తామండి.
ఇదంతా కదా, అసలు ఏం మాట్లాడాలనుకున్నావు అది చెప్పు.
పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి గురించి మీతో కోసంత మాట్లాడాలండి. కొంచెం పక్కకి రండి.
వస్తాను.
శుభమాన పెళ్లి చూపులకి వెళ్తుంటే ఈ పంచాయతీలేంటి, లేట్ అయిపోతుందిరా బాబు. మీరు మాకేం చెప్పొద్దు, వెళ్ళండి.
నువ్వు ఆగు, అనుమానంతో నువ్వు ఉండగలేమో, నాకు ఊపిరాడదు బాబోయ్. ఏదైనా ఇప్పుడే తెలుసుకోవాలి, అమ్మాయి గురించి చెప్తాను కదా. కాసేపు నువ్వు ఆగు, నువ్వు పదా. అవును, ఏడు మీ వాడు ఇంకా రాలేదు?
ఈ పాటకు వచ్చేయాలా? అల్లడిగా వచ్చేస్తున్నాడా?
ఈడేనా పెళ్లి కొడుకు?
హలో, ఈడు కాదు నేను. ఏదో చెప్పాలన్నారు, విషయం ఏంటి?
కంగారింది బాస్, ఇప్పుడే కదా వచ్చాను, చెప్తాను ఇచ్చి.
కంగారు కాదు, నాకు అసలే అనుమానం ఎక్కువ. నాకు ఏదైనా క్లియర్గా ఉండాలనుకుంటాను. ముందు విషయం చెప్పండి, నాంచకుండా.
అదే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో ఎలా మొదలు పెట్టాలో తెలియట్లేదు బాస్.
కొంతీస అమ్మాయి అమ్మాయి కదా?
ఏ అమ్మాయే బాస్.
లేదంటే అమ్మాయి ఎవరినైనా ప్రేమిస్తుందా?
లేదు.
లేదంటే అమ్మాయి ఎవరినైనా వాడుకుని వదిలేసిందా?
లేదు.
రే నిజం చెప్పండి రే, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయితే నాకు చంటకట్టేస్తున్నారు కదా.
నీ ఎదవనమానం తగలయ్యా, చెప్పేది పూర్తిగా వినవే.
మరి లాగేంట్రా అసలు అమ్మాయి లాంటిది చెప్తావండే.
మా ఊరు అమ్మాయిని చెప్పడం కాదు కానీ ఈ కళ అమ్మాయిలే కాదు బాస్, చాలా మంచిది. తన కళ్ళు, తన నవ్వు, ఒక్క ముక్కలో చెప్పాలంటే కుందనపు బొమ్మలా ఉంటుంది బాస్.
త్వరగా రెడీ అవ్వు, వాళ్ళొచ్చే టైం అయింది. కళ్ళకు కొంచెం కాటుక పెట్టుకోవే, బావుంటావు.
వచ్చేవాడికి ఎలాగో కట్నం ఇస్తారు కదా, వాడికి నేనెలా ఉంటే ఎందుకు?
నోరు మూసుకొని ముందు రెడీ అవ్వు. అందుకే పిల్లలకి పెద్ద పెద్ద చదువులు చదివించొద్దు, ఎదురు సమాధానాలు ఇస్తారు అన్నాను. వింటేగా నా మాట.
అట్టేనట్టుంది.
అమ్మాయ అంటే ఆ అమ్మాయికి ఏ ఫైర్ లేవంటావు?
అమ్మాయి నిప్పు బాస్.
ఇప్పంటే ఎంతమంది తగలబెట్టేసిందో.
నిప్పంటే బంగారం అని, ఇంత మచ్చ కూడా లేదని.
అమ్మయ్య,
అయినా ఆ అమ్మాయిని చేసుకోవాలంటే పెట్టి పుట్టాలి బాస్.
ఏం పెట్టాలి కదా గుడ్డు. <laughs> ఆయన నన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి పెట్టి పుట్టి ఉండాలి. ఆయన మీరు ఇచ్చిన బిల్డప్కి ఆ అమ్మాయి పెద్ద తేడా అనుకున్నాను. ఇంకెందుకు టైం బొక్క, వస్తా.
ఎక్కడికి?
ఇంకెక్కడికి? పెళ్లి చూపులకి.
ఎందుకు?
ఏ లేదా వాడరా, ఆ అమ్మాయి నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కదా.
చూడదు. సత్య ఎవరి గురించి అయినా ఎదురు చూడాలంటే అది నా గురించే అయ్యి ఉండాలి.
ఇదేం లాజిక్?
సత్య ఆన్లైన్ లవ్ చేసిందని అడిగావు కానీ సత్యని ఆన్లైన్ లవ్ చేస్తుందని అడగలేదు కదా.
అంటే సత్య నువ్వు లవ్ చేస్తున్నావా?
ప్రాణం కంటే ఎక్కువ బాస్.
సత్య నేను లవ్ చేస్తున్నా?
లేదు.
మరి ఎందుకురా నీకు?
నాకు అర్థం కాలేదు బాస్.
నేను వెనక్కి వెళ్ళినా నీ లవ్ సక్సెస్ అవ్వదు.
ఇప్పుడు ఏమంటావు?
అనేదేముంది, అంత మంచి అమ్మాయిని ఎవరు వదులుకుంటారు? నువ్వు డ్రాప్ అయిపో, సత్యని నేను తగులుకుంటా.
సరే బాస్, సత్యని నేను వదిలేస్తాను, నువ్వే చేసుకో.
అడిగిందల్లా చేస్తున్నాడంటే మేము నిజంగా రాజేరా.
బాస్ చెప్తాను పదా. కానీ ఏదో రోజు నువ్వు ఇంటికి తిరిగి వచ్చే టైంకి చేతిలో క్రికెట్ బాల్ పట్టుకొని గోడ దూకడం, ఏంటి నీ ఇంటి గోడ దూకడం నువ్వు చూసావు అనుకో.
ఆయన నువ్వు మా ఇంటి కూడా దూకాలరా?
ఆహా, జస్ట్ అనుకో బాస్. కానీ అదే టైంకి నువ్వు తలుపు తట్టేసరికి సత్య చేతిలో గరిటె పట్టుకొని ఒళ్ళంతా చెమటలతోటి తలుపు తీసిందనుకో.
ఆయన అంత మంచి అమ్మాయి అలా ఎందుకు చేస్తుందిరా?
తను మంచిదే, కానీ నేను కాదు కదా.
అమ్మయ్య.
ఎలాగో నీకున్న యదవనమనంతో చుక్కలు చూపిస్తావు.
<laughs> Of course.
అప్పుడు ఆ బాధలన్నీ వచ్చి దేవుడిదే చెప్పుకుంటే.
ఓదార్చాల్సిన దేవుడే తడిమేస్తే.
ఆపేయి ఆపేయి, ఇప్పుడే కదరా రాజా అన్నాను, ఇంతలో ఈ కృష్ణ వేషాలు ఏంట్రా? వద్దు నాకు ఈ పిల్ల వద్దు, పెళ్ళి వద్దు, నేను పోతాను బాబోయ్.
బాస్ బాస్ బాస్, సత్యం నువ్వే చేసుకోవాలి, నువ్వు చేసుకుంటే మంచిది.
ఎవడికి? నీకా? అంత బాగుంటే నువ్వే చేసుకో. నేను లేనప్పుడు మా ఇంటికి ఎవడెవడో వచ్చి క్రికెట్ ఆడుతూ ఉంటే అది నేను థర్డ్ ఎంపైర్లా టీవీలో చూస్తుండడం నా వల్ల కాదు బాబోయ్, నాకొద్దు. రే బండి తిప్పురా పోదాం, తిప్పో.
బాస్ బాస్ ఆగు బాస్, వెళ్ళిపోయాడు పద.
కిట్టు, నిజంగా వాడితో చెప్పినట్టు చేస్తావా?
అయినా నేనెందుకు అలా చేస్తానురా? నా వల్ల తన మీద ఎంత మచ్చ కూడా పడినేవును. అయినా చేతిలో క్రికెట్ బాల్ పట్టుకొని గోడ దూకుతున్నానంటే దాన్ని అనుమానించాడు. సత్య వచ్చి డోర్ ఓపెన్ చేయగానే చేతిలో ఉన్న గరిటె కనిపించలేదు, చెమటలతో వచ్చిన అనుమానం మాత్రం కనిపించింది. అనుమానం ఉన్న చోట ప్రేమ ఉండదురా. సత్యాన్ని ప్రేమగా ఎలా చూసుకుంటాడు చెప్పు?
తను బాగుండాలంటే తనను ప్రేమించేవాడే భర్తగా రావాలి. ముందు ఈ పెళ్లి చూపులు జరగడం ఆపేసి నువ్వు ప్రేమిస్తున్న సంగతి సత్యకి చెప్పు.
చెప్దాంలేరా, తొందర ఏముంది.
నీకు లేకపోవచ్చు, కానీ వాడు బావుకుంది, అందుకే పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు. నువ్వు ప్రేమిస్తున్న సంగతి తనతో చెప్పు. పద సత్య దగ్గరికి, నువ్వు ప్రేమిస్తున్న విషయం చెప్పడానికి.
ఎక్కడికే? ఎందుకు ఇప్పుడు? దేనికన్నా తొందర, తర్వాత చెప్దాంలేరా.
ఈరోజు ఎటోకట తేలిపోవాలి, నోరు మూసుకుని బండెక్కు. పద.
రే ఆగు,
ఏమైంది?
ఇప్పుడు వదిలేరా, తర్వాత చెప్తాను.
రే ఇంటి వరకు వచ్చాం కదా, ఇప్పుడేమైంది?
వాళ్ళ నాన్న ఉన్నాడు రా, తర్వాత చెప్తాలే.
రే ఏ రోజైనా వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు, మీ ఇంట్లోనే మా ఇంట్లోనే ఎందుకుంటాడు రా?
అది కాదురా, వాళ్ళ నాన్న ఉంటే ఎలా చెప్తాను చెప్పు? తల వచ్చిందనుకో కట్టేసి కొట్టేస్తాడు.
ఓ సదా నీ భయం, వాళ్ళ నాన్న సంగతి నేను చూసుకుంటాను, నువ్వు రా.
ఏడు చూసుకుండేది ఇదైనా మనం ఇల్లు పని అనుకున్నావా?
అరే నువ్వు వస్తావా, నన్ను వెళ్ళి మాట్లాడమంటావా?
అక్కర్లేదు. సరిపోదా.
నేనేటి సంటి పిల్లడు మనమనలు పడేసుకున్నట్టు కింద చూసి తెగ తిరిగేస్తున్నాడురా.
చిల్లరేమన్నా ఊడిపోయిందేమో.
ఏంటండి దేవుడు బాగారు, చిల్లర ఏమైనా పాడేసుకున్నారా? తెగ తిరిగేస్తున్నారు అటు ఇటు.
చచ్చా కదా, ఈరోజు మా బుద్ధులు పెళ్లి చూపులు. ఇందాక ఫోన్ చేస్తే పావు గంటలో ఇక్కడ ఉంటామన్నారు. గంట దాటింది, ఇంకా రాలేదు. ఫోన్ చేస్తే కలవడం లేదు. పొద్దున్ననగా రావాల్సిన వాళ్ళు ఇంకా రాలేదు.
ఎందుకు వస్తారు? రారు.
ఏంటి?